మర్చిపోయిన పిల్లలు పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు తీస్తున్నారు వీళ్ళని? ఆ?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you, ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా?
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వరంగల్ పట్టణంలో ఆ పరిసర ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన నా దృష్టికి వచ్చిందండి. బహుశా ఈ పాటికి ఒకవేళ వాట్సాప్ ద్వారా మీరు చూసి ఉండొచ్చు. చిన్న స్కూల్ బాలజ్యోతి అనేటువంటి స్కూలుకు సంబంధించి ఒక 20-30 మంది సుమారుగా చిన్నపిల్లల్ని తీసుకొని ఒక రామప్ప గుడి, మేబీ ఆ హిందూ టెంపుల్ అండి. ఆ టెంపుల్లో చాలా విశాలమైనటువంటి ప్రాంగణం ఉంది. ఏదన్నా అక్కడ కూర్చోవటానికి, లేవటానికి, వెళ్ళటానికి, ఏదన్నా పిల్లలు అక్కడ విజిట్ చేయటానికి అలాగా ఉందండి. అంటే పూర్తి డీటెయిల్స్ నాకు తెలియవు, కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి నేను మీకు చెప్తున్నాను. ఏదో విహారయాత్రకు వెళ్ళినట్టుగా ఒక టీచర్ గారు, ఒక మాస్టర్ గారు, ఒక ఆయా, ఒక 20-30 మంది పిల్లల్ని తీసుకుని ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఏమండి వాళ్ళకి ఏదో భోజనం వడ్డించారండి. చాలా గుడి చాలా దూరంగా ఉంది, చాలా కాంపౌండ్ చాలా విశాలంగా పెద్దగా ఉంది. ఎక్కడో ఒక మూలన ఒక చివరిలో చిన్న పిల్లలండి పాపం, ఏదో 10-12 సంవత్సరాల వయసు కలిగిన చిన్న పిల్లలు చక్కగా వాళ్ళు కూర్చోబెట్టి మరి వాళ్ళు తెచ్చుకున్నటువంటి అది నాన్ వెజ్ కావచ్చండి, ఎగ్ సాధారణంగా స్కూల్లో పెడతా ఉంటారు కదా, అలాగున్న ఏదో భోజనం లాంటిదండి వాళ్ళకి సిద్ధం చేసి ప్లేట్లో పెట్టి పిల్లలకి ఇచ్చారండి. సరిగ్గా అదే సమయానికి ఈ మతోన్మాదులు అక్కడికి ఎంటర్ అయ్యారు. ఎవరు చెప్పారో ఎలా తెలిసిందో ఏంటో మనకు తెలియదు, కానీ కొందరు మతోన్మాదులు అక్కడికి ఎంటర్ అయిపోయి ఏదో క్రైస్తవులు చేశారు, క్రైస్తవ పిల్లలు చేశారు, ఇదేదో క్రైస్తవ స్కూల్ అంతగా క్రియేట్ చేస్తూ మాట్లాడుతూ ఈ హిందూ టెంపుల్లోకి మీరు వచ్చి మీరు ఎలాగునా ఈ భోజనాలు పెడుతున్నారు, ఇది రాముడి మందిరంలో నాన్ వెజ్ తినరు కదా అంటూ పాపం పసిగందులు తినటానికి అట్లా నోటి దగ్గర పెట్టుకుంటున్నారండి. వెంటనే ఆఫ్ చేయించారండి. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం అండి.
How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది?
Park, how you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు, ఎక్కడ ఉండేది, ఎక్కడ మీరు, ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నిన్న నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల వెంబడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతున్నారు మీరు.
వాళ్ళలోనే మనం జాగ్రత్తగా వింటే వాళ్ళ సంభాషణ వినపడుతుందండి. ఏమోలే పాపం పోనీ చిన్నపిల్లలు కదా తింటున్నారు, తిన్న తర్వాత పంపిద్దాం అంటే అబ్బేబే లేదు లేదు, ఒక క్రూరుడు మాట్లాడుతున్నాడండి, ఒక దుర్మార్గంగా మాట్లాడుతున్నాడండి. ఒక మతోన్మాది చాలా దుర్మార్గంగా లేదు లేదు వీళ్ళు వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడ నుంచి పంపించాల్సిందే, అసలు వీళ్ళు కొట్టాలి తిట్టాలి అంటూ కఠినంగా మాట్లాడి పాపం ఆ పిల్లలు విస్తరాకుల్లో పెట్టింది మడిచి జాగ్రత్తగా వాళ్ళు పెట్టి మళ్ళీ మెల్లగా ఉసోరుమంటూ ఆ చిన్నపిల్లలు అక్కడి నుంచి నడిచి బయటికి వెళ్ళిపోయిన వైనం చూస్తుంటేనండి ఆ మనసు చివుక్కుమంటుందండి.
I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరు ఏం పేరు? I will teach you lesson. మీ పేరు ఏం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she serving all non veg in the
అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు sir.
she serving non veg in to our temple premises?
నేను అంత దూరం ఆలోచించలేదు కదా. అంత దూరం నేను
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు? ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో.
ఎందుకు ఇట్లాగా దిగజారుతున్నారు మతోన్మాదులు? ఏమంటే అక్కడ ఏమైనా వాళ్ళు ఏమైనా పాటలు పాడుతున్నారా? అక్కడ లేకపోతే ఏమైనా Christians అని ఏమైనా బోర్డు పెట్టుకున్నారా? దాంట్లో అన్ని రకాల పిల్లలు ఉంటారండి. క్రైస్తవులు ఉండొచ్చు, హిందూ పిల్లలు ఉండొచ్చు, ముస్లిం పిల్లలు ఉండొచ్చు. అది స్కూలుకు చెందినటువంటి బహుశా విహారయాత్ర లాంటిది కావచ్చు. అక్కడేదో ప్రశాంతంగా కాసేపు కూర్చొని, ఏమండి నిజంగా క్రైస్తవులు అయితే అసలు అక్కడికి ఎందుకు వెళ్తారు? క్రైస్తవ చర్చిల దగ్గరికి వెళ్తారు. నాకు తెలిసి అది క్రైస్తవ స్కూల్ కూడా కాదండి. బహుశా అది హిందూ టెంపులే అయి ఉండొచ్చు. వారికి ఆ విధానం తెలిసి ఉండకపోవచ్చు, నాన్ వెజ్ తినకూడదు మన టెంపుల్ దగ్గర అన్నది. నాకు తెలిసి వాళ్ళు క్రైస్తవులు కాదండి. హిందువుల మీదే హిందూ విధానంలో హిందూ దుర్మార్గులు, ఈ మతోన్మాదులు పిల్లల్ని ఎట్లా వేధిస్తున్నారో, ఎట్లా బాధిస్తున్నారో, అక్కడక్కడ ఎట్లా దాడులు చేస్తున్నారో, మానసికంగా మనుషుల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారో ఈ వీడియో మనకు చక్కటిగా కనబడతా ఉందండి.
చూడండి, ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా హిందూ సోదరులు కూడా దీన్ని ఖండిస్తారు. తినబోతున్నారు, నోటి దగ్గర పెట్టుకుంటున్నారు, సమయానికి వచ్చి సరే తిన్నివ్వండి, తిన్నాక మాట్లాడండి, పోనీ పెట్టకముందన్నైతే మీరు అటు వెళ్ళిపోయి తినండి అమ్మా, ఇక్కడ తినకూడదని పంపించినది ఒక పద్ధతిగా ఉండు. కాబట్టి వీళ్ళ యొక్క దుర్మార్గము, వీళ్ళ యొక్క దారుణాలు మనం చూస్తూ ఉంటే చాలా అసభ్యంగా, అసహ్యంగా అనిపిస్తున్నాయండి. అలా దిగజారిపోయారు అక్కడక్కడ అక్కడక్కడ ఈ కొందరు మతోన్మాదులు. హిందూ సోదరులు చాలా మంచివారండి, పరమత సహనం కలిగిన వారు, ప్రేమ కలిగినటువంటి వారు. ఏమండి, చక్కగా ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు, రకరకాల కులాలు, మతాలు వేరైనా కలిసి మెలిసి అన్నదమ్ములు అక్కచెల్లెల్లా ఉంటా ఉంటే కొంతమంది మతోన్మాదులు కావాలని ఇలాగన వాంటెడ్గా మరి వాటిని వీడియోలు తీస్తూ, వాంటెడ్గా గొడవ పెట్టుకుంటూ, ఏమండి మనస్పర్ధలు తెస్తూ, వీడియోలు పోస్టులు చేస్తూ ఆ దేశాన్ని మొక్క చెక్కలు చేసే దిశగా వీళ్ళు ప్రయాణం కొనసాగిస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పూర్తి వివరాలు మీకు ఏమైనా తెలిస్తే comment ద్వారానో నాకు కాల్ చేసో చెప్పండి. అయితే ఇది తెలంగాణలో జరిగింది, వరంగల్లో జరిగిందని మాత్రం మనకు తెలుస్తూ ఉంది. వరంగల్ ప్రాంతంలో జరిగిందని తెలుస్తూ ఉంది. సరే, ఇక్కడేదో కొట్టేశారు, తిట్టేశారు, ఏదో అయిపోయిందని కాదు కానివ్వండి, దయాదాక్షిణ్యం లేకుండా ఏమండి మరి హిందూ మత గ్రంథాలు ఇవే నేర్పినాయేమో. ఏమైంది, తప్పే ఉందండి, పసిపిల్లలండి, చిన్నపిల్లలండి, తింటే దేవుడు వద్దంటాడా? ఏమండి, ఆ గుళ్ళో ఉన్నటువంటి దేవుడు దేవత వారు ఏమైనా ఖండిస్తారా? మీరు తినబాకండి అని చెప్పారా? మీరు పెట్టుకున్న నియమాలు. రెండోది, వాళ్ళు క్రైస్తవులు కాదండి, క్రైస్తవుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైంది? క్రైస్తవులు అయితే ఖచ్చితంగా ఆ గుళ్ళోకి వెళ్ళరు. క్రైస్తవ్యాన్ని ప్రేమించేవారైతే ఖచ్చితంగా క్రైస్తవ టెంపుల్కి వెళ్తారు, లేదా పార్కుకి వెళ్తారు. That's all. ఇది గ్యారంటీకి చెప్పగలను. సరే, పోనీ క్రైస్తవులు అనుకుందామండి, చిన్నపిల్లలండి, తింటున్నారండి, నోటికాడ తింటంటే తన్నేసినట్లుగా ఈ యొక్క మూర్ఖులు, ఈ యొక్క మతోన్మాదులు ఈ రీతిగా చెడ్డగా ప్రవర్తిస్తున్నారండి. ఏం చేద్దాం? వీటిని ఖండిద్దాము. ఏమండి, వీళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు వీళ్ళకి మారు మనసు దయచేయాలి. ఏమండి, దేవుడు వీళ్ళని క్షమించాలని మనం కోరుకుందామండి. అయినా సరే ఇట్లాంటి విషయాలు మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఖండించాలి, comment వ్రాయాలి. ఏమండి, మన యొక్క ఆ యూనిటీని, భారతదేశ ఐక్యతను దెబ్బతీసే ఇలాంటి మతోన్మాదులు ఏ మతంలోనూ కూడా ప్రమాదమే. ఓకే అండి, మీ comment వ్రాయండి, మన channel వెంటనే subscribe చేయండి. Thank you. God bless you.
చెప్పండి సార్, ఇలా బాగుంది. ఓకే.
ఇది పద్ధతి కాదు. బయట
మీరు Church లో చేసుకోవాలి.
Church లో చేసుకోవాలి. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది నేర్పిస్తున్నారు నా పిల్లలకి.
లేకుంటే బస్సులకు వెళ్ళండి, లేకుంటే మీరు అటు.
ఇట్లా ముందర చుట్టూ రాడండి
And today Saturday, how you are giving non veg to our kids?
Sir, నేను అంత దూరం ఆలోచించలేదు.
దూరం ఆలోచించారు, but you convert all of us.
Sir, వాళ్ళు వచ్చి ఎంత నీట్ గా చెప్పారు, అట్లా చెప్పొచ్చు కదా, అట్లా చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది?
అవునమ్మా, మీరు అడగాలి కదా, మీరు తెలియాలి కదా, టెంపుల్ కదా.
Should not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్ లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తారో మీకు తెలీదు.
పిల్ల వాళ్ళకి ఏం తెలుసమ్మా?
Okay, మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తినము.
చేస్తారు.
ఇంటికి వెళ్ళి టెంపుల్ వస్తేనే ఇట్లా నాన్ వెజ్ ముడతాం మేము.
తినము.
మీరు టెంపుల్లో నాన్ వెజ్ పెడుతున్నారు తీసుకొచ్చి.
తప్పే వాళ్ళు చేసింది, 100% తప్పే.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లేస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది.
వాళ్ళది ఏం తప్పులేదులే కానీ పిల్లలది.
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో
మళ్ళీ నాన్న పడకూడదు.
అదే
కరెక్టే, కానీ
చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే
చేసి ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె? ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తినరు వాళ్ళు, తినరు మళ్ళీ.
తినరు.
ఓకే, వెళ్ళండి అమ్మా.
మళ్ళీ నాన్న
పాపం వాళ్ళకి పోరలు.
అట్లా క్లోజ్ చేయండి.
కింద పడకూడదు నాన్న.
ఏం
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా, మీరు మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుడ్లకు తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసినావా?
చేశాను నేను.
Very good.
ఏ స్కూల్ అంటే
ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఏ స్కూల్ అమ్మా ఇది? Balajyothi,
వాళ్ళ జ్యోతి
పద పద. అట్లా పెట్టండి, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టండి.
భీమరావు
Bhimaram.
Bhima
అయ్యో, అట్లా పెట్టండి.
She is beating like animal.
తెప్పించుకోవాలి.
ఆ పిల్లలకు గుర్తుంది, ఒక యానిమల్ లెక్క గుర్తుంది.
చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
Church లో వాళ్ళు ఉన్న Christians చెప్పుకోవాలి, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
హిందూ వాళ్ళకి చెప్తారు, హిందూ వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళు హిందూ పిల్లలన్నా మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళని.
సోషల్ మీడియా తెలుసు వస్తుంది ఇలాగ అంతా ఒకసారి బుద్ధి వస్తుంది.
సౌండ్ బాక్స్ తీసుకురా.
యాక్షన్ తీసుకుంటారు. మనలో భజనలు వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబీవీ పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
పిచ్చ అవుతుంది.
కొడతారు.
ఇప్పుడు మనం
ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు ఒక ఆర్ఎస్ఎస్ ఆయన,
కొట్టి కొడతారు,
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద గడబడి అవుతుంది
కొట్టి పంపిస్తాడు.
పెద్ద గడబడుతుంది.
మళ్ళా. మీరు టెంపుల్లోకి వచ్చి ఈడ మత బోధించుకోవడము.
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి. You better keep in social media, Instagram, YouTube లో పెట్టండి వీడియో. చేయడమ్మా, మొత్తం మీరు క్లీన్ చేయండి మొత్తం.
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.
రామప్ప గుడిలో నాన్ వెజ్ పెట్టి ఈమె తెలియదు అంటుంది ఈమె.
టెంపుల్ వచ్చినప్పుడు అంత తెలియదు అండి మీకు? చెప్పండి.
బయట ఎక్కడో మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇంకా రామప్ప గుడిలో నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అరే లోపల గిన్నెలు తీసుకొచ్చారు, ఇక్కడ వాళ్ళు ఆలోచించారు కదా లోపల.
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఎవరు లేరు ఈడ సెక్యూరిటీ.
వాష్ పోలేడా ఇక్కడ?
ఎవరు లేరు.
ఇక్కడ చేసిన మొత్తం సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ దానిలో పంపి, నాకు కూడా పంపిస్తా.
మెంటల్.